కుల్లాయమనైనా రాలేదు స్వామి.
ఆ, నీకు పింఛన్ వచ్చిందా? ఎందుకమ్మా?
దాని ఓన్నైనా ఒకటో తారీఖు ఇంటికాడికి తెచ్చిస్తాను పింఛని.
ఆ, ఆ,
ఇప్పుడు ఇయ్యలేదు స్వామి. నేను ఎక్కడ పోయేది? కుంటిదాన్ని చేత కాదు.
ఆ,
నేను ఎక్కడ పోయి ఎవరిని పట్టుకొని పోయేది?
ఆ.
chandrababu చేసిన చేతలు నాయన ఈ చేతలు.
chandrababu నేను చేయలేదు అంటున్నాడుగా.
అయ్యో స్వామి, మేము చెప్తాం మేము చెప్తాం అప్పుకు నాయన.
ఆ, మరి అంతకుముందు మీకు వాలంటీర్లు ఇంటికి తెచ్చి ఇచ్చారా?
ఇంటి పండుకొని కూడా తెచ్చిచ్చిపోతాను నైనా.
ఆ,
ఇప్పుడు పింఛనే ఇయ్యలే. మేము ఎక్కడ పోయే స్వామి ముసలి?
ఆ.
ఎన్ని ఒకటో తారీఖు ఇంటికాడికి తెచ్చిస్తాను నేనా.
మరి జగన్ ప్రభుత్వంలో ఒకటో తారీఖు తెచ్చిస్తున్నారు.
ఓ నేనా ఇంటికాడికి తెచ్చిస్తాను. పండుకొని కూడా లేపుతాను పిల్లలు.
ఆ,
అవా పింఛన్ వచ్చింది తీసుకొని.
ఆ, మరి ఇలాంటి ప్రభుత్వమే కావాలా?
ఇప్పుడు వద్దునైనా ఇది అది అయిపోతుంది వద్దు, chandrababu వద్దు మాకు.
ఆ, chandrababu వద్దు, ఆ,
మాకు ఇదే కావాలా, మాకు ఏమే జగనే కావాలా.
జగనే కావాలా?
ఓ నేనా.
ఆ, అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు అలివేలమ్మ సార్.
ఆ, మీకు పింఛన్ వచ్చిందమ్మా?
వచ్చింది సార్, వచ్చింది.
ఆ, ఇప్పుడు ఇచ్చారా ఒకటో తారీఖు?
ఇంకా ఈలే సార్, ఇప్పుడు ఒకటి తేదీ ఈలే. ఇంకా జగన్ ఇక్కడ వాళ్ళు సచివాలయంలో అమ్మని చెప్తున్నారు.
ఎందుకు లేదు?
మూడో తేదీ మేము ఇంకా పాలేక ఇండ్లకాడ ఉన్నాం సార్.
మొన్నటిదాకా జగన్ ప్రభుత్వంలో ఒకటో తారీఖు ఇచ్చారా?
ఇంటికాడ తీసుకొచ్చి ఇచ్చినారు సార్, మాకు వాలంటీర్లు ఇచ్చినారు సార్.
ఎవరిచ్చారు? ఆ, మరి ఇప్పుడు ఎందుకు ఎట్లా?
chandrababu naidu ఈయనడంట సార్.
ఆ, ఎందుకు?
ఎందుకంటే ఎక్కడ ఎక్కడ బంద్ చేసినాడు, అన్ని ఎక్కడ పాద్దండి, ఇండ్ల కాడికి ఇద్దండి, సచివాలయంలో తెచ్చుకోండి అంటున్నాడు అంట సార్.
ఆ, అంటే ముసలోళ్ళు సచివాలయం కాడికి వెళ్ళలేరు కదా.
వెళ్ళలేను సార్, మరి ఏం చేస్తాం, పాలు చెందే కదా, మరి ఏం చేయాలి మేము?
మరి ఈ ప్రభుత్వం బాగుందా? జగన్ ప్రభుత్వంలో బాగుందా లేదంటే ప్రభుత్వం?
మాకు బ్రహ్మాండంగా ఉంది సార్, జగన్ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. మాకు తినేకి కుడిసేకంత బాగా బ్రహ్మాండంగా ఉంది సార్ మాకు.
ఆ, అంటే జగన్ ప్రభుత్వం ఏం చేయట్లేదు, పింఛన్లు నేను కూడా ఎక్కువ ఇస్తా ముసలోళ్ళకి అంటున్నాడుగా chandrababu.
అంటే మాకు అవసరం లేదు సార్, అవసరం లేదు మాకు.
అవసరం లేదు. ఆ,
మాకు ఈ ప్రభుత్వమే కావాల.
ఆ,
మాకు ఈయన బాగా చేసినాడు, మా తల్లి పిల్లలందరికీ బాగా సమ్మరంగా బాగా సంతోషంగా ఉండాలి
ఆ.
అదేమ్మా జెండా అంత పక్కన పట్టుకో.
చేసినారు.
మళ్ళీ ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
మాకు జగనే కావాలి సార్,
జగనే కావాలి, మళ్ళీ
జగనే కావాలి.
జగనే కావాలి నాకు.
జగనే కావాలి. ముస్లిం ముత్తుకోళ్ళందరికీ జగన్ వస్తేనే కాన్ఫిడెంట్.
అమ్మా నమస్తే అమ్మా.
నా పేరు సుగుణం సార్. మాకు జగన్ అంటే చాలా ఇష్టం సార్. మాకు
అంటే పింఛన్ వచ్చిందమ్మా ఇంటికి?
మా వారికి వస్తుంది సార్, నాకు రాదు, రాలేదు సార్.
ఇప్పుడు ఒకటో తారీఖు ఇచ్చారా? ఎందుకు రాలేదు మరి?
ఏమి సార్, chandrababu బంద్ చేసినాడు సార్, ఇయ్యలేదు.
chandrababu
వాలంటీర్లందరినీ రాకుండా చేస్తున్నాడు సార్. సార్ మాకు జగన్ చూసేకి వచ్చినాం సార్.
ఇంకా రాలేదండి.
మేము సిద్ధం సభ ఆటికి పోయినాం, రాప్తాడుకో ఆడ చూడలేదు, ఈడ చూసే కానీ వచ్చినాం సార్.
అంటే chandrababu నేను ఆపలేదు, వాళ్లే ఆపారు డబ్బులు ఇవ్వకుండా అని చెప్తున్నాడుగా.
ఏం లేదు సార్, వాలంటీర్లనే అంత బంద్ చేసి జైల్లో పెట్టినాడు సార్.
వాలంటీర్లు కూడా.
Please subscribe Dot News.